ఎందుకు మంచి ప్రభుత్వము? వ్యవసాయదారులు ఉన్నారు, రైతులు ఉన్నారు. యూరియా దొరుకుతుందమ్మా? యూరియా దొరుకుతుందా ఎవరికన్నా? ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం కాబట్టి, అంతే కదా. డిఏపి దొరుకుతుందమ్మా? దొరికేనా? ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం కాబట్టి, అంతేనా? ఈరోజు మొక్కజొన్న 2400 మద్దతు ధర ఉంటే 1600 రోడ్ల మీద పోసుకొని అమ్ముతున్నారు, అవునా? ఇది మంచి ప్రభుత్వం. అరటిపండ్లు మొత్తం ఎత్తిపోయి తెంపలేక అల్లాడుతుంటే మనం యాత్ర చేసే వరకు, అవునా? ఇది మంచి ప్రభుత్వం. ఉల్లిగడ్డలు తెంపకలేక వదిలిపెట్టేసినారు, అంతేనా? ఇది మంచి ప్రభుత్వం. ఇది దీనికి మంచి ప్రభుత్వం. పైగా కొత్తగా సంపద సృష్టి, ఎప్పుడు వినిండ్లా మనం ఈ పేర్లన్నీ. ఫస్ట్ ఆయన సంపద సృష్టి అంటే ఏమనుకున్నాం తెలిసిన? బలరాం ఏమో చాలా వింటున్నాడు, ఏమనుకున్నాం తెలిసింది? ఇసుక చూసినారా? కొడుతున్నారా ఇసుకలో? అది సంపద సృష్టి. బెల్ట్ షాపులు చూసినారా? ఎన్ని ఉన్నాయి? ఎన్ని కోరుకుంటే అన్ని. ఎవరో చెప్తుంటే ఇంకా ఊరి పేరు చెప్తే బాగుండదు. ఒరే నువ్వు మా వైసీపీ వ్యక్తివి కదా, నువ్వు కూడా బెల్ట్ షాప్ పెట్టుకున్నావు అంటే, ఏముందన్నా 7,000 పెడితే ఇస్తున్నారు కదా అంట. 7,000 పెడితే ఇస్తున్నారన్నా ఏం పర్వాలేదు అంట. ఇది సంపద సృష్టి, అంతేనా? సంపద సృష్టి. దాని తర్వాత ఇంకెక్కడెక్కడ వీళ్ళు చేసినది అసలు ఎక్కడన్నా బియ్యము సంపద సృష్టి. మనం గీన భూమి గీన వదిలిపెట్టి ఒక వారం భూమి పక్కన చూసుకుంటే ఎత్తుతారు. ఇది సంపద సృష్టి. ఈ విధమైన సంపద సృష్టి చేస్తారని మనకేం తెలుసు? మనకు తెలియదు కదా. వీళ్ళు కొత్తగా నేర్పించినారనమాట. ఏమంటే వీళ్ళు బయట చెప్పేది ఏమి? ఉచిత ఇసుక. ఎవరికన్నా ఒక ట్రాక్టర్ కాదు పిడికెడు ఇసుక వచ్చిందమ్మా ఉచితంగా ఎవరికన్నా? మామూలు రేటు కంటే 200 ఎక్కువ పెట్టినారు, అవునా కదా? కానీ సంపద సృష్టి అనమాట వీళ్ళు చేసేది. ఇవి కాక అసలు మానమైన పాలన. ఎటువంటి పాలన? వ్యవసాయదారులకైతే ఇన్సూరెన్స్ కడుతున్నారా? ఇన్సూరెన్స్ లే. ఇన్పుట్ సబ్సిడీ వచ్చిందా? ఇన్పుట్ సబ్సిడీ లే. ధర ఉందా? ధర లే. ఏమి లేకుండా గాలికి వదిలిపెట్టినారు. చిన్న చిన్న కిరాణా మంగళ్ళు జరుగుతుందమ్మా? బజార్ జరుగుతుందా ఎవరికన్నా కానీ కిరాణా మంగళ్ళు? చిన్న వ్యాపారాలు ఎక్కడన్నా జరుగుతున్నాయా? కానీ సంపద మాత్రం సృష్టి. మున్సిపల్ ఆఫీస్ పోతే గేట్లు వేస్తారు. టీటీడీ కళ్యాణ మండపము ఎందుకయ్యా పూర్తి కాలేదు చూసి దాని కొరత ఏదుందో మాట్లాడమంటే గేట్లు వేస్తారు. కొత్త సంస్కృతి. మనం ఏదైనా బండలు ఏదైనా మన పేరు మీద మనము శంకుస్థాపన చేసినట్టు ఉంటాయి కదా, అన్నిటికీ కల్పిస్తారు లేదా పగలగొడతారు. నేనేం చెప్తున్నా అంటే నాయన, మీరు ఈ పేపర్లు కనిపించే అంత సమయం మంచి పనుల మీద పెడితే కొద్దిగా మంచి పేరన్నా తెచ్చుకుంటారు. నువ్వు ఎన్ని పేపర్లు కనిపించినా వానకు ఆ పేపర్ మళ్ళీ పోతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీరు ప్రజల గుండెల్లో మీరు బండలు పగలగొట్టచ్చు, కానీ ప్రజల గుండెల్లో మన పేరు తీయగలుగుతారని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఎవరికి నేర్పిస్తారా? ఈరోజు వాల్మీకి భవనం ఎందుకు పూర్తి చేయలేదు? బలిజ భవనం అద్భుతమైన సైట్ ఇచ్చి 3 కోట్ల రూపాయలు ఇస్తే ఇంతవరకు బలిజోళ్ళకు కట్టించిన భవన్ ఎందుకు మీరు పూర్తి చేయలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఒక ప్రణాళిక ఏమి జరగకూడదని, మన ప్రణాళిక ఏమి జరగాలని, వీళ్ళు మాత్రం ప్రణాళిక ఏం జరగకూడదని ఏం చేస్తున్నారంటే రోజు ఏం చేస్తున్నా రిబ్బన్ కటింగ్. ఏమిటికి రిబ్బన్ కటింగ్ తెలుసునా ప్రభాకర్? మీరు పంచాయతీ తెలుసు కదా, కాంట్రాక్టర్. ఎస్సీ ప్లాన్లో మున్సిపల్ ఫండ్స్, పంచాయతీ ఫండ్స్, అది మనకేం సంబంధం లేదు, అది సర్పంచ్కి వస్తాయి. నువ్వేమైనా తెచ్చినావా? మీరేమైనా తెచ్చినారా? ఇది మనకు మాత్రమే వచ్చింది, భారతదేశం అంతా వచ్చింది. భారతదేశం అంతా ప్రతి సర్పంచ్కి వచ్చి 5 లక్షలు 10 లక్షల పని, చివరకు 1,00,000 రూపాయల పని కూడా టెంకాయ కొట్టేదానికి పోతున్నారు. ఇంకా చూడు ఎట్లుందో వీళ్ళ పరిస్థితి. అందరు చెప్పినట్లుగా కార్యకర్తలు మన పార్టీకి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్, ఎందుకంటే ఇది కష్టాల్లో పుట్టిన పార్టీ. ఇంతవరకు కాలం చూసుకుంటే కన్నా కష్టకాలం ఎక్కువ ఉంది, కష్టాల్లో పుట్టిన పార్టీ కాబట్టి మీ ధైర్యానికి జోహార్లు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో మన పరిపాలన, మన పార్టీ సిద్ధాంతం కార్యకర్తల బేస్ మీద నడవబోతా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ కొట్లాట ఎవరికి? ఈ కొట్లాట కూటమికి, ప్రజలకు, అంతే కదా. ప్రజలను మోసగించినారు, ప్రజలతో ఓట్లు వేయించుకున్నారు, అక్కకు మోసం చేసినారు, బావకు మోసం చేసినారు, వదినకు మోసం చేసినారు, మామకు, అత్తకు, తండ్రికి, తాతకు అందరికి మోసం చేసినారు. వాళ్ళు ప్రజలతో కొట్లాడుకోకుండా మనతో కొట్లాడమంటున్నారు. మనమే ఊరికే చూసుకుంటున్నాము, ఆయన చెప్పినదేమి, ఈయన చేసినదేమి అని. వాళ్ళు ఇప్పుడు ప్రజలకు కోపంగా ఉన్నారు, ప్రజలు కోపంగా ఉన్నారు కదా. అందుకనే మీరు బాగా గమనియండి, మా జాకీర్ బాగా చెప్తాడు. ఏం జాకీర్ అంటే, సార్ ఇంతకుముందు అసలు ఫోన్కు సార్ పచ్చగా బిల్ల సార్, కార్యకర్తలు అయితే సింగిల్ సార్, సీనియర్ కార్యకర్తలు డబుల్ సార్ కనిపించుకునేది ఫోన్కు. ఇట్లా పెట్టుకొని తిరుగుతుండే సార్ ఎవరైనా కానీ చూసేదానికి. ఇప్పుడు ఎందుకు అందరూ తిప్పి పెట్టుకుంటున్నారు సార్ లోపలికి? ఎందుకు తిప్పి పెట్టుకుంటున్నారు? ఎందుకంటే ప్రజలు ఎవరైనా చూస్తే గానా చీకటి ఉంటే గానీ దుప్పటేస్తానే అనుకున్నారు. ఒక టైం ఆ మోసము ఎన్నిసార్లు ఇండ్లకు తిరిగినది, అక్క, వదిన, బావా, అన్న, ఎన్ని వరుసలు ఉన్నాయో. సొంత అక్కను కూడా పిలిచింటారో లేదు అట్లా అక్క అని. ఎవరైనా కానీ బాబు చంద్రశేఖరే, ఎవరైనా కానీ ఒక ఎమ్మెల్యే అయినాక ఏం చేస్తారు? ఒక ఎమ్మెల్యే అయినాక ఫస్ట్ ఒక ప్రణాళిక, ఏమని, నేను నా నియోజకవర్గానికి ఇవన్నీ చేయదలుచుకున్నాను, ఏం చేయాలి? 2014 నుంచి 19 మీరు ఎప్పుడైతే నన్ను ఎమ్మెల్యేగా ఎన్నిక చేసుకున్నారో 5 సంవత్సరాల పాటు ప్రతిరోజు అధికారం వస్తే ఈ ఊరికి నీళ్ళు ఇవ్వాలి, అధికారం వస్తే ఈ చెరువు నిర్మించాలి, అధికారం వస్తే బడి కట్టించాలి, అధికారం వస్తే ఈ రోడ్ వేయాలి, అధికారం వస్తే గుడి కట్టేయాలి, అధికారం వస్తే మసీదు కట్టేయాలని చెప్పి వీళ్ళు వచ్చినారు, 1.5 సంవత్సరం అయింది. ఒక ప్రణాళిక కనపడుతుంది ఎక్కడ కనపడుతుంది బషీర్? కనపడుతుంది. ఎక్కడ కనపడుతుంది చెప్పినా, అధికారం వస్తే దీన్ని ఆపండి, అధికారం వస్తే దాన్ని ఆపండి, అధికారం వస్తే దీన్ని ఆపండి. కరెక్ట్ కాదు జాకి? అండర్ బ్రిడ్జ్ డోన్లో కొండపేటకు, పాతపేటకు, కొత్తపేటకు కనెక్షన్ చేసి అండర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేసి 8 కోట్లతో పాటు టెండర్ అయిపోయిన తర్వాత మొదలు పెట్టిన పని ఎందుకు ఆగిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. డోన్లో ఎస్సీల కోసము అద్భుతమైన కొత్తపల్లెకాడ కడుతున్న బిల్డింగ్ ఎందుకు ఆగిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. డోన్లో బీసీల కోసము, బేతంచెర్లలో బీసీల కోసము కట్టిన గొప్ప కళాశాలలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే బళ్ళు ఉన్నాయో ఆ బళ్ళు ఇంతవరకు పూర్తి ఎందుకు చేయలేదు? కనీసం ఉన్న పిల్లలకు కుర్చీలు, టేబుల్, మంచాలు కూడా ఎందుకు ఇవ్వలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇట్లా చెప్పుకుంటూ పోతే కట్టిన ఈత కొట్టేదానికి స్విమ్మింగ్ పూల్ మూయాల్సిన అవసరం ఉందా? పార్కులు మూయాల్సిన అవసరం ఉందా? ఎంత అన్యాయం అండి. గుళ్ళు కడుతుంటే గుళ్ళు కూడా పూర్తి చేయలేరు మీరు. ఇది ప్రణాళిక. ఏమా ప్రణాళిక అంటే జరిగే పనిని ఎట్లా ఆపాల. గోరుకల్లు నుంచి ఎలక్షన్ల ముందరనే బేతంచెర్ల వరకు నీళ్లు తెచ్చి ఇంకొక 3 నెలల్లో మొత్తం డోన్ నియోజకవర్గానికి అంటే 2024 సెప్టెంబర్ లోపు, 2024 సెప్టెంబర్ లోపలనే ఇటుపక్క ఇంద్రాంపల్లె, అటుపక్క పోదొడ్డి, అటుపక్క మన బూరుల వరకు పోవాల్సిన, గౌలుపల్లెకి పోవాల్సిన నీళ్లు ఇంతవరకు ఎందుకు చేరలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రాయలసీమ లిఫ్ట్ అంటే మన రాయలసీమ ప్రాంతానికి ఎక్కువ శాతానికి రావాల్సిన నీళ్లు ఎక్కడైతే పోతిరెడ్డిపాడు నుంచి తీసుకోవాలని చెప్పి మన ప్రభుత్వంలో జగనన్న మొదలుపెట్టినాడో దాన్ని ఆపించినాను. ఎవరన్నారన్నమాట? పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆపిస్తూ ఏ విధంగా ఆపిస్తా అన్నాడు? 4 గోడల మధ్యలో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఆయనను ఒప్పించినాను అన్నాడు. అన్నాడా? అన్న తర్వాత ఒకవేళ ఆపకుంటే, నేను చెప్పినది కరెక్ట్ కాకుంటే మీరు నిజ నిర్ధారణ కమిటీ వేయండి, వివిధ పార్టీల నుంచి ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులను పంపేయండి, రాయలసీమ పని ఆగిందా లేదా కనుక్కొని రండి అంటే దానికి సమాధానం చెప్పకుండా ఈరోజు రాయలసీమ ప్రాంతాన్నంతా ఎండగొట్టే సమాధానం చెప్పకుండా ఈరోజు మనకు చెప్తాడు పరిపాలన గురించి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మనం ఉంటే కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. మైమచ్చల్లా యోగా విన్నారా? యోగా గురించి యోగాది విన్నారు వైజాగ్లో. మీకు తమాషా తెలిసిన యోగా అవసరమే యోగా చేసినారు కదా వైజాగ్లో. ఎందుకంటే 10 లక్షల మంది ఉండాల, 10 లక్షల మంది ఉండాలా అని. యాడ నుంచి వస్తారు 10 లక్షల మంది? ఫైనల్గా ఎవరెవరికి వచ్చినా తెలిసిన సర్టిఫికెట్లు. మాకు తెలిసి మా బంధువుల పిల్లోడు కెనడాలో ఉన్నాడు. ఆయనకు సడన్గా మెసేజ్ వచ్చింది, మీరు యోగా చేసినందువలన చాలా మంచిది ఈ సర్టిఫికెట్ వరకు. నేను కెనడాలో ఉన్నాను, నేను ఊరు.
ఇంకొకరికి ఏమొచ్చింది తెలిసిన, వాళ్ళ మామ చచ్చిపోయినాడు, లేడు పాపము, చనిపోయిన ఆయనకు వచ్చింది, నువ్వు యోగా చేసినందువలన ఇది చాలా మంచిది అని. పాపం మోడీ వచ్చి పైనుంచి 10 లక్షల మంది వచ్చినారంటే దాంట్లో సగానికి సగం చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, దేశం విడిచిన వాళ్ళు, వేరే రాష్ట్రం నుండి వాళ్ళు ఉన్నారు. 50 కోట్లతో అద్భుతమైన భారతదేశంలో ఒక 4 చోట్ల ఉంది. ఎక్కడుంది? నాగ్పూర్లో ఉంది, హుబ్లీలో ఉంది, గోవాలో ఉంది, హర్యానాలో ఉంది, చండీగఢ్లో. ఐదోది మనం తెస్తే ఈ రోజు ఐటీఎం కింద పూర్తి అయింటే ప్యాపిలి, డోను, తుగ్గలి, మద్దికెర రైతులందరూ కూడా వాళ్ళ టమాటో పండ్లు ఏ రోజు కూడా డబ్బులు తగ్గకుండా అమ్మే పరిస్థితి ఉండేది. ఎందుకు ఈరోజు మీరు క్యాన్సిల్ చేసినారు? ఎందుకు మీరు తేలేకుండా ఉన్నారు? బేతంచెర్లలో ఐటీఐ, బేతంచెర్లలో పాలిటెక్నిక్ ఎందుకు చేయలేకుండా ఉన్నారు? ఈరోజు బేతంచెర్లలో మన స్కూలు, మన సొంత స్కూల్లో ఐటీఐ, పాలిటెక్నిక్ బాడగ లేకుండా నడుపుతున్నందుకు ఆ రెండు ఉన్నాయి తప్ప, లేకుంటే ఐటీఐ కానీ పాలిటెక్నిక్ కానీ ఈరోజు ఉండేది కాదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. 160 మంది ఈ దేశంలో వ్యవసాయం మీద ఆధారపడిన వాళ్ళు ఉంటే అది పట్టించుకోకుండా కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఏమి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మనందరికీ అర్థం కాదేమో అని అనుకుంటారు. ప్రసాద్, నువ్వు ఎప్పుడైనా వినింటివా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్? చలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏమంటే ఈయన చెప్పేది దోమలు ఎక్కడున్నాయో కనుక్కుంటారంట కంప్యూటర్ ద్వారా. దోమలు మనిషిని కుడుతుంటాయి, కుడుతుంటే తెలియదు మనకు దోమలు ఉన్నాయా లేదా అని. అక్బర్ భాయ్, దోమ కుడితే తెలుస్తుంది దోమ కుడుతుందా లేదా అని. దానికి కంప్యూటర్ కావాలమ్మా మళ్ళీ కనుక్కనీకే. మందంట ఎక్కడైతే మన పంట మీద ఈగ ఉందో ఈగను కెమెరా పెట్టి చూస్తారంట, దానికి మాత్రం కొడతారంట. వద్దు నాయన, నాయన మీరు కొట్టుకోండి, మీరు మిమ్మల్ని కొట్టుకుంటారో ఈగను కొట్టుకుంటారో ప్రజలు మిమ్మల్ని కొడతారో అది మీరు చూసుకోండి. కానీ మాకు మాత్రం మేము అడుగుతుండేది కేవలం మా కనీస మద్దతు ధర ఏదైతే ఉందో అది ఇవ్వండి నాయన అని అడుగుతున్నాం. 4 అంటాడు. ఆడవాళ్ళకు డబ్బులు అక్కకు వదినకు ఇవ్వకపోతే డబ్బులు అంటే ఎవరో వచ్చి ఇస్తారంట. ఎవరో వచ్చి మన అక్కకు మన వదినకు ఎవరో వచ్చి ఎందుకు ఇస్తారండి? నాకు అర్థం కాలే, ఎందుకు ఇస్తారు? నాకు తెలిసి ఏం చేస్తాడు తెలుసునా? 99 భాగాలు నేను అనుకోవడం, ఎప్పుడోసారి భర్తకు భార్యకి ఇమ్మంటాడు 1500. బాగాలేదు విషయం. భర్తకు భార్యకు 1500 ఇమ్మనేది. ప్రతి భర్త నువ్వు నీ భార్యకు 1500 ఇయ్యని చెప్తాడు, ఇచ్చేసినా కదా సూపర్ 6 అంటాడు. అంతే కదా, వేరే మార్గం నాకైతే కనపడలేదు. ఎంత ఎతికినా కూడా, ఎందుకంటే జీతాలకు డబ్బులు లేవు, జీతాలకు డబ్బులు లేవు. ఆడ వాళ్ళ ప్రెసిడెంట్ అచ్చెన్నాయుడు ఏమంటాడంటే ఆయన ఇది ఇస్తే కన్నా గవర్నమెంట్ ఎత్తిపోతుంది అంటాడు. ఆయనే అంటాడు. ఒక పక్క ముఖ్యమంత్రి ఏమో చేసేసిన అంటాడు, వాళ్ళ పెద్ద మంత్రి ఏమో అసలు ఎత్తిపోతుంది గవర్నమెంట్ అంటాడు. అక్కకు చూస్తే డబ్బులు రాలే, వదినకు చూస్తే డబ్బులు రాలే, ఆడిపోయినట్టు మన డబ్బులంతా. ఇది కాక కొత్తగా మీరు గమనించినారా, సుబ్బారెడ్డి గమనించినారా? ఏం తెలిసిన ప్రతి నెల పెన్షన్ల పంపిణీ ఎవరు పోతారు? ముఖ్యమంత్రి పోతాడు, ఎమ్మెల్యేలు పోతారు. అసలు నాకు తెలియక మీకు ఏం సంబంధం? మీకు సంబంధం ఏం? పెన్షన్లు ఇస్తుండేది ప్రభుత్వ డబ్బులతో. ప్రభుత్వ డబ్బులతో పెన్షన్లు ఇచ్చేటప్పుడు మీ కార్యకర్తలు ఎందుకు పోయిస్తున్నారు ఇండ్ల కాడ అని చెప్పి నేను ఈరోజు అడుగుతున్నా. మీ ఇంట్లో సొమ్మ, మీ ఇంట్లో సొమ్మ కాదు కదా. మీరేమన్నా సంపాదించి పెట్టినదా కాదు కదా. ప్రభుత్వ సొమ్ము ప్రభుత్వ విధానం ఇస్తున్నారు. అంటే రేపు పొద్దున ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వీళ్ళే పోతారు అయ్యా నీకు జీతాలు. ఇంకా ఇది తప్ప వేరే ఎక్కడైనా కానీ ఏమన్నా కానీ ఒక పని అనేది జరుగుతుంది అని చెప్పి. ఇవి కాక మళ్ళీ కొత్తగా ఉండే ఇది మంచి ప్రభుత్వం, మనకు మనమే సర్టిఫికెట్ అని మనకు మనమే పోవడం. ఏమని నేను మంచివాడిని, ఈరోజు భోజనం పెట్టినా నాది మంచి భోజనము, ఇది మనకు మనకే సర్టిఫికెట్ ఎవరన్నా ఇచ్చుకుంటారు. ఏమన్నా అర్థం పర్థం. 36 చెరువుల్లో 33 చెరువులు మనం నీళ్ళు ఇచ్చేసినాం. కొన్ని చెరువులకు 2 సార్లు ఇచ్చినాము. ఇప్పుడు పోయి మళ్ళీ తూములకు నీళ్లు తిప్పుతారంట. అబ్బా, మనకు తెలీదు. అంటే బస్సులు ఇది ఎట్లుందంటే, నువ్వు ఆల్రెడీ నువ్వు ఇంటికి నువ్వు నీళ్లు కనెక్షన్ అన్ని చేసుకున్నావు, నేను రోజుకోసారి వచ్చి కుళాయి తెరుస్తా, నేను నీకు నీళ్ళు ఇచ్చిన, అంతే కదా ఇంకా అర్థం, అంతే కదా. ఇది వీళ్ళు చేస్తున్న పని. ఎంత అన్యాయమైన పరిస్థితి. పోయినసారి ఇదే సంక్రాంతి టైము లేదు, ఇదే సంక్రాంతి టైము అందరం కలిసి స్నేహితులు అందరం కలిసి ఏదో కూర్చున్నాం ఒక విషయం ఉంది, సినిమాకు పోదాము, ఏదో సంక్రాంతి పిలుస్తుంది అని చెప్పి సినిమా పోయినాం. ఒక 40-50 మంది పోయినాం, 20 పోదామంటే 40-50 అయినారు. పోతే సినిమాకు పోతానే వాళ్ళకి టెన్షన్ అంట, ఎందుకు పోయినారు సినిమా, ఎందుకు పోతారు సినిమాకు, చూడనీక పోతారు. కృష్ణమూర్తి నిజం ఇది, ఎందుకు పోతారంటే చూడలేక పోయినాం. చూడలేక పోయినాక మేము 3 గంటల సేపు, నాకు తర్వాత బయటకు వచ్చినాక నవ్వుకుంటూ చెప్తుంటారు అక్కడ వాళ్ళే, అన్న నువ్వేమో 3 గంటల సినిమా చూస్తే, ఈడ చూస్తే 3 గంటల టెన్షన్ రాదు, మేము సినిమా చూస్తే వాళ్ళకెందుకు ఆ టెన్షన్ అంటే నెక్స్ట్ ఎవరికి వాళ్ళకి తెలిసినది ఒకటే. ఇంతకుముందు ఎవరు రామచంద్ర అని చెప్పినట్టు, రామగోపాల్ రెడ్డి అని చెప్పినట్టు పోలీసు వాళ్ళకి ఫోన్, ఏం తెలిసినా ఎట్లా పోతారు వాళ్ళు సినిమా కంటే, పోలీసులు ముందు సినిమాకి ఎట్లా పోతారంటే సినిమాకు పోయినారు. ఎట్లా పోతారంటే ఒకడు నడుచుకుంటూ పోతాడు, ఒకడు మోటార్లో పోతాడు, ఒకడు కార్లో పోతాడు. ఎట్లా పోతారు? ఎట్లా ఇచ్చినారు టికెట్లు అంట. టికెట్లు అంటే కొనుక్కునే, మాకెవడు ఫ్రీలే. చివరకు ఎన్ని రకాల విచిత్రమైన ఆలోచనలు, ఎంత వికృతమైన ఆలోచనలు. ఏదేమైనా ఒకటైతే మీరు విచిత్రం ఏమంటే, మీరు బాగా గమని, చెన్నయ్య బాగా గమని, వాళ్ళు గెలిచి ఏడుస్తున్నారు, మనం ఓడిపోయి నవ్వుతున్నామని చెప్పి నేను తెలియజేస్తాను. ఏ రోజైనా కూడా వాళ్ళు ఈరోజు ఏం చేస్తా ఉన్నారు, ఒక లడ్డు మనకు వస్తే 2 లడ్డు రేపు రాబోతున్నాయని చెప్పి చెప్తా ఉన్నా.
నువ్వు ఇంత ఉప్పు కారం వేస్తే ఒక డబ్బా ఉప్పు కారం నీ మీద వస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇంతవరకు పోయిన 5 సంవత్సరాలు ప్రతిరోజు ఇక్కడ రోడ్డు, ఇక్కడ నీళ్లు, ఇక్కడ చెరువు, ఇక్కడ బడి. రాబోయే 5 సంవత్సరాలు మాత్రం మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే శ్రద్ధ మనుషుల మీద ఉండబోతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మంచి చేసిన వారికి మంచి, మంచి చేసిన వారికి మాత్రము అప్పుడు గమనించుకుంటారని చెప్పి తెలియజేస్తూ మరొకసారి కూడా ఈ రోజు వచ్చిన మన కార్యకర్తలందరికీ కూడా, కమిటీ మెంబర్లందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు చెప్తూ తెలియజేస్తా ఉన్నా. జై హింద్.